Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ పుట్నాల పప్పుతో బూందీ లడ్డు చేసుకుందాం.
ఈ పుట్నాల పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లెడ పడదాము. మెత్తగా మిక్సీ పట్టాను. ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఇది మైదా, ఒక స్పూన్ మైదా వేస్తున్నాను. కొంచెం సోడా వేసుకుందాం, వంట సోడా ఇది. కలిపేసుకుని వాటర్ పోసుకుందాం. మనం వేపుడు శనగపప్పుతో చేస్తున్నాం కదా బూందీ లడ్డు, అందుకని కొంచెం మైదా వేసుకోవాలి. వేపుడు శనగపప్పు పిండి అంత జిగురు ఉండదు, పచ్చి శనగపప్పు పిండి అయితే జిగురు ఉంటుంది. అందుకని కొంచెం మైదా కలిపాను. తగిన వాటర్ పోసుకుని కలుపుకుందాం. పిండి కలిసిపోయింది. ఇలా కలుపుకోవాలి పిండి. వంటించి మూకిట్లో ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కింది. మనం కలుపుకున్న పిండిని గ్లాసులో పోసాను. ఇప్పుడు బూందీ దూసుకుందాం. అలా దూసుకుందాం. అయిపోయినాయి, తీసేస్తాను. అలా తీసేసుకుందాం. వంటించి గిన్నె పెట్టాను. ఒక కప్పు పంచదార తీసుకున్నాను. మనం పిండి ఏ కప్పుతో పోసుకున్నాం అదే కప్పు. అలాగే ఒక అరకప్పు అరకప్పు వాటర్ పోస్తున్నాను. పాకం వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. పాకం ఉడికిపోయింది. లేత పాకం సరిపోతుంది. అలా పట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేస్తున్నాను. యాలకుల పొడి వేసుకుందాం. అలాగే మనం చేసి పక్కన పెట్టుకున్న బూందీ ఈ గ్లాస్తో రెండు గ్లాసులు, ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు బూందీ. నేను గ్లాసున్నర బూందీ కొలిసి పక్కన పెట్టాను. హాఫ్ గ్లాసు మిక్సీ పట్టాను కొంచెం. ఇప్పుడు మనం రెండు కలిపేసుకుని రెండు కలుపుకుని మనం పాకంలో వేసుకుందాం.
అలాగే జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. నెయ్యిలో వేపి పక్కన పెట్టాను. ఇది కొంచెం చల్లారాక ఉండలు చేసుకుందాం. చల్లారిపోయింది. చల్లారేంతవరకు మనం ఆ బూందీ వేసేసి పాకంలో అలా ఉంచేస్తే పాకం బాగా పీల్చి లడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఉండలు చేసుకుందాం. ప్లేట్లో కొంచెం నెయ్యి వేసాను. చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఈ లడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. ఏపుడు శనగపప్పుతో చేసింది పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిది. ఒక్కొక్కటి అలా చేసుకుందాం. పప్పుతో చేసిన లడ్డుండలు రెడీ అయిపోయినాయి. ఈ లడ్డుండలు చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.